దోమలు ప్రజా ఆరోగ్యానికి శత్రువులని, దోమల నివారణలో ప్రజా భాగస్వామ్యం తప్పనిసరి అని వైద్యాధికారి మహమ్మద్ షాద్, ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్లు అన్నారు. ప్రపంచ దోమల దినోత్సవం పురస్కరించుకుని బుధవారం పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రదర్శన ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ షాద్ మలేరియా దోమను కనిపెట్టిన సర్ రొనాల్డ్ రాస్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ దోమకాటు బారిన పడకుండా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్తలు లక్ష్మీ, ప్రేమరాజ్, ప్రహ్లాద్, ఆశా కార్యకర్తలు చంద్రిక, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను పూర్తిగా తొలగిస్తానని, ప్రతి శుక్రవారం తప్పనిసరిగా డ్రై డే, డ్రై డే పాటిస్తానని, మలేరియా, డెంగ్యూ, చికున్గున్యా, మెదడువాపు, ఫైలేరియా వంటి వ్యాధులపై జాగ్రత్తలు తీసుకొని ఇతరులకు కూడా అవగాహన కల్పిస్తానని, స్వచ్ఛత, ఆరోగ్యం, భద్రత అనే సంకల్పంతో దోమలు లేని గ్రామం, దోమలు లేని నగరం నిర్మాణం కోసం కృషి చేస్తానని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుట్లో
అవగాహన కల్పిస్తానని, ఆరోగ్యం, భద్రత అనే సంకల్పంతో దోమలు లేని గ్రామం, దోమలు లేని నగరం నిర్మాణం కోసం కృషి చేస్తానని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడంలో
నా వంతు పాత్ర పోషిస్తానని, ప్రజా అభ్యున్నతికి ఎనలేని ఆరోగ్య సేవలు అందించగలవాడినని ఈ ప్రపంచ దోమల దినోత్సవం సందర్భంగా
నా వంతు పాత్ర పోషిస్తానని, ప్రజా అభ్యున్నతికి ఎనలేని ఆరోగ్య సేవలు అందించగలవాడిని ఈ ప్రపంచ దోమల దినోత్సవం త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.